చివరికి అని అంటే పాపములో ఏదో ఆనందం ఉంది, పాపములో ఏదో మరి సంతోషం ఉంది, పాపములో ఏదో మరి ఆ ఆ యొక్క ఎంటర్టైన్మెంట్ను కోరుకుంటున్నారు. కానీ చివరికి వారు పొందుకునేది ఏంటో తెలుసా? ఈ తొంభై ఎనభై సంవత్సరాల జీవితంలో భయంకరమైన శాపాన్ని, భయంకరమైన రోగాల్ని, భయంకరమైన అశాంతిని, భయంకరమైన మరి ఆ మరి వారి జీవితంలో ఎప్పుడు ఎన్నడూ కనీ వెరగని ఆ భయంకరమైన నిత్య నాశనాన్ని ప్రజలు పొందుతున్నారు పిల్లరా. మరి ఇలాంటి భయంకరమైన పాపము నుండి మనల్ని ఎవరు రక్షిస్తారు? ఎవరు విడిపిస్తారు? నేటి దినాల్లో పాపం అంటే జాగ్రత్తగా వినండి, నేను మీకు అర్థమయ్యేలా చెప్తున్నాను. ప్రతి ఒక్కరూ జన్మ కర్మ పాపములలో ఉన్నారు. ఇప్పుడు ఈ పాపము నుండి మనిషిని పైకి తీసే వాళ్ళు ఉండాలి. ఎవరు విడిపిస్తారండి? ఇది చాలా భయంకరమైనటువంటిది, ఇది చాలా భయంకరమైన మరి క్రూరమైనటువంటిది ఈ పాపము. మనల్ని ఎవరు విడిపించగలరు? No one can deliver us from the sin. ఈ లో ఈ ప్రపంచంలో ఎవ్వరూ మనల్ని విడిపించలేరు. నేను ఇందాక చెప్పినట్లుగా మా తల్లి పూర్వీకులు ఈ పాపము నుండి బయటకు రావాలని ఎన్నో హోమాలు, ఎన్నో జపతపాలు, ఎన్నో ఉపవాసాలు, ఎన్నో తీర్థయాత్రలు. మరి మా తాతగారు అయితే ఈ పాపం నుండి విడుదల పొంది పరిశుద్ధుడిని అవ్వాలని, ఈ పాప యొక్క బీభత్సు నుంచి తప్పించుకోవాలని, మరి పాప ఫలితం పొందకూడదని తలకిందులు తపస్సు చేసేవాడంట. తలకాయ కింద పెట్టి కాళ్ళు పైకి పెట్టేవాడంట. ఆ భగవంతుడు అలా చూసైనా నన్ను క్షమిస్తాడని. నో, ఈ పాపం వలన మనిషికి శాంతి లేదు, ఈ పాపం వల్ల మనిషికి నెమ్మది లేదు, ఈ పాపం వల్ల మనిషికి నిత్య జీవం లేదు, ఈ పాపం వల్ల మనిషికి చెప్పండి నిత్య నరకమే గతి అవుతా ఉంది. ఎంత భయంకరమైన పాపం ఇది. పాపము అనేటువంటి పదములో మీరు మధ్యక్షరం తీస్తే పాము అని కనబడుతుంది కదా. పాము, పాపము అంటే నేను చెప్తున్నాను పాము యొక్క విషము. ఇది మనుషులలో దూరింది, ఇది మనుషులలో ఉంది. బైబిల్ చెప్తుంది మార్కు సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో ఆ మనుషుల్లో ఉన్న విషము ఇక్కడ మనకు తెలపబడుతుంది. ఇది నీలో ఉన్నంత కాలం నువ్వు పాపివే, ఇవి నీలో ఉన్నంత కాలం నువ్వు నిత్య నరకానికి వారసుడు అయిపోయినట్లే. ఎవరు విడిపిస్తారు? ఆ ఏడు ఇరవై ఒకటిలో నేను చదువుతున్నాను, ఒకవేళ బైబిల్ ఉన్న వాళ్ళు తీసి చూడండి. ఏడవ అధ్యాయం మార్కు సువార్త. ఏంటి ఆ పాపము అని అంటే, ఏంటి ఆ పాము యొక్క విషము అంటే మానవ హృదయాలలోనే అది దాచబడి ఉందట. ఏడు ఇరవై ఒకటి seven and verse twenty one. లోపల నుండి అనగా మనుషుల హృదయములో నుండి దురాలోచనలు, జారత్వములు, దొంగతనములు, నరహత్యలు, వ్యభిచారములు, లోభములు, చెడుతనములు, కృత్రిమము, కామ వికారము, మత్సరము, దేవదూషణ, అహంభావము, అవివేకము. ఇంచుమించు పదమూడు ఉంటాయి అక్కడ. ఇవన్నీ మనుషుల హృదయంలో ఉన్నాయంట. దురాలోచనలు, జారత్వములు, దొంగతనములు, నరహత్యలు, వ్యభిచారములు, కాముకత్వము, చెడుతనము, కృత్రిమము, అహంభావము, అవివేకము, ఇవన్నీ మానవ హృదయాలలో ఉన్నాయి. వీటి నుండి నువ్వు విడుదల పొందలేకపోతే నువ్వు నిత్య నరకానికి వెళ్తావు. యేసయ్య వీటి నుండి మనల్ని విడిపించడానికి వచ్చాడు. నేటి దినాల్లో దురాలోచనల చేత ఎంతమంది పీడింపబడుతున్నారండి, ఎంతమంది బాధింపబడుతున్నారండి. చాలా మంది యవనస్తులు మా దగ్గరకు వస్తా ఉంటారు, అక్క పిచ్చి పిచ్చి తలంపులతో బాధపడుతున్నాను, రాత్రులు నిద్ర పట్టట్లేదు, ఇదిగో చెడు ఆలోచనలతో, నన్ను భయపెట్టే ఆలోచనలతో, నెగిటివ్ థాట్స్ తో నేను భయ బాధపడుతున్నాను, చచ్చిపోవాలనిపిస్తుంది అంటూ మనిషి చాలా ఆరు అడుగులు మనుషులు ఉంటారు, చాలా బలంగా ఉంటారు, బీటెక్లు ఎంటెక్లు చదువుకుంటారు, చేతి నిండా డబ్బు కలిగి ఉంటారు, కానీ దురాలోచనల చేత సతమతం అయిపోతూ ఉంటారు. వాళ్ళ మైండ్ అంతా ఖరాబ్ అయిపోతా ఉంటది, వాళ్ళ బ్రెయిన్ అంతా కూడా డిస్టర్బ్ అయిపోతా ఉంటది. నాకు ఒక సైక్రియాటిస్ట్ ఫ్రెండ్ ఒక ఆవిడ ఉన్నారు. మరి రీసెంట్గా నేను ఒక చోట కలిసినప్పుడు మరి మేమిద్దరం ఒక పది నిమిషాలు మాట్లాడుకున్నాం. మరి ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ మీ మినిస్ట్రీ ఎలా ఉందని నన్ను అడిగింది, మీ క్లినిక్ మీ పరిచర్య ఎలా ఉందని నేను అడిగినప్పుడు ఆమె కొన్ని మాటలు చెప్పినప్పుడు నేను షాక్ అయ్యాను. ఇటీవల కాలంలో ఎక్కువ మంది పేషెంట్స్ ను నా దగ్గరకు వస్తా ఉన్నారు ఫర్ the counselling. వాళ్ళందరూ ఎవరో తెలుసా? సెవెంత్ క్లాస్ ఎయిత్ క్లాస్ చదువుకున్న వాళ్ళు కాదు, వాళ్ళు చాలా ఉన్నత విద్యావంతులు, చాలా బాగా చదువుకున్నవారు, మెడికల్ మెడికల్ లైన్ లో ఉన్నవారు, మెడికల్ ఎక్స్పర్ట్స్ నా దగ్గరకు వస్తున్నారు. మరి ఎంతో ఇంజనీరింగ్ మరి స్టూడెంట్స్ నా దగ్గరకు వస్తున్నారు. ఉన్నతమైన హోదాలో ఉన్న వాళ్ళు బుర్ర పట్టుకొని నిద్ర పట్టక నా దగ్గరికి కౌన్సిలింగ్కి వస్తున్నారమ్మా అని నాకు చెప్పినప్పుడు నేను చాలా ఆశ్చర్యపోయాను. దురాలోచనలతో ఈరోజు మనిషి బాధపడుతున్నాడండి. ఈ దురాలోచన మనిషిని ఏం చేస్తుందంటే, మీకు ఒక అర్థమైన విషయం చెప్తాను వినండి. మరి పాపం ఎంత భయంకరమైందంటే కంటికి భయంకరంగా కనబడదు, కానీ అది వన్స్ మనం లోపల చోటిచ్చామనుకోండి, అదొక పాము వలె మనల్ని మృంగి వేస్తుంది, అది మనల్ని కాటు వేస్తుంది. మీ అందరికీ పల్లెటూరులో ఉన్నారు కాబట్టి మీకు కొంచెం పాముల గురించి అవగాహన ఉందేమో కదా. ఆ మరి కొన్ని రకాల పాములు ఉంటాయి, చాలా భయంకరమయ్యి, చాలా భయంకరం. నేను ఒకసారి మరి మేము దేవుని సేవలో ఉన్నాం కాబట్టి చాలా గ్రామాలకి పట్టణాలకి తిరుగుతూ ఉంటాను నేను. ఆ నాకు కూడా కొంచెం ఆ పాములు అన్నీ అంటే అంత అవగాహన లేదు, కానీ నేను ఒక మరి వెస్ట్ గోదావరిలో ఒక ప్రాంతానికి వెళ్ళి, చాలా పల్లెటూరు, అక్కడ మరి మీటింగ్ అంతా అయిపోయిన తర్వాత రాత్రి మమ్మల్ని ఒక గృహంలో పెట్టారు. మరి ఆ సహోదరు చెప్తుంది, అమ్మ ఈ మా ఇంటి చుట్టూరు పాములు తిరుగుతాయండి, ఒక భయంకరమైన సర్పాలు మరి తిరుగుతాయి, దాని పేరు రక్త పింజరు ఏదో చెప్పింది. అది గనక కాటు వేస్తే రక్తం కక్కి మనిషి విదిన్ the మరి మినిట్స్ లేకపోతే సెకండ్స్ లో చనిపోతారని చెప్పింది. ఇంకొన్ని పాముల గురించి చెప్పింది. నిజమే, పాము అంటే అది విషపూరితమైనది. ఈ పాము లాంటి పాపాలు కూడా పైకి అది విషముగా కనిపించదు, కానీ అది మన జీవితంలో భయంకరమైన విషయాన్ని, భయంకరమైనటువంటి ప్రమాదాన్ని తీసుకొస్తుంది తీసుకొస్తుంది ప్రియులారా. మా చిన్నతనంలో ఆ, మరి ఈగలు బాగా వస్తా ఉన్నప్పుడు ఈగల మందు అని ఒకటి దొరుకుతా ఉండేది. అదేది అది ఎట్లా ఉండేదంటే పంచదారలాగా ఉండేది, తీయగా ఉండేది, కానీ లోపలంతా విషం ఉండేది. అది ఎక్కడెక్కడైతే జల్లుతారో ఆ ఈగలు ఉన్న చోట దాన్ని జల్లేవారు అనమాట. ఈగలు అనుకునేవి తీపి అనేసరికి ఈగలన్నీ వాలిపోయేవి. ఆ ఆ తీపి పైన మాత్రం కోటింగ్ అంతే, లోపలంతా విషమే. ఈ రోజులో కూడా సాతానుడు పాపాన్ని పైకి చాలా ఆకర్షణీయంగా చూపిస్తున్నాడు, లోపల మాత్రం విషాన్ని పెడుతున్నాడు. ఎంతమంది యవన బిడ్డలు, ఎంతమంది చిన్న పిల్లలు, ఎంతమంది స్త్రీలు, పురుషులు అమాయకంగా ఆ పాపం దగ్గరికి వచ్చి దాన్ని పట్టుకొని ఎంతమంది దెబ్బతింటున్నారో మనందరికీ తెలుసు. మాది రాజమండ్రి, ఈ మరి ఆంధ్రాలో రాజమండ్రి మా తల్లిదండ్రులది. మా ఇంటికి దగ్గరలోనే క్వారీ ప్రాంతం ఉండేది. అంటే రాళ్ళు కొట్టి ఆ పగలగొట్టి రాళ్ళు మరి కూర్చునేటువంటి క్వారీ అన్నమాట. అయితే అక్కడ కొంతమంది పాపం ఆ కూలి వారు అక్కడక్కడ గుడిసెలు వేసుకొని అక్కడ జీవిస్తా ఉండేవారు. ఒక చిన్న పిల్ల ఒక రోజు ఆ వాళ్ళ అమ్మ దగ్గరికి ఒక బంతిని తీసుకొచ్చింది, ఒక బాల్ తీసుకొచ్చింది. అమ్మ నాకు బాల్ దొరికిందని తీసుకొచ్చింది. అప్పుడు వాళ్ళ మమ్మీ కిందకి పైకి దాన్ని గమనించి వాళ్ళ మమ్మీ అంది, నాన్న ఇది బాల్ కాదు, ఇది ఇది బాంబ్. వీళ్ళు ఇక్కడ ఈ రాళ్లన్నిటినీ కూడా ఈ కొండల్ని పగలగొట్టడానికి దీనిని ఇక్కడ పెట్టారు పెట్టినట్టున్నారు, నీకు దొరికింది ఆడుకుంటూ ఎక్కడ దొరికిందో అక్కడ పెట్టేసిరా అంది. ఆ పిల్ల అంటుంది, లేదు మమ్మీ ఇది ఎంత అందంగా ఉందో చూడు, దాన్ని ఒక చక్కని సిల్వర్ కవర్ తో మరి చక్కగా మరి కవర్ చేశారు, చాలా గుండ్రంగా చాలా చక్కగా ఉంది. ఆ పిల్ల అపోహ పడుతుంది, అమ్మ ఇది బాల్ నేను ఆడుకుంటాను అంటుంది. వాళ్ళ మమ్మీ వద్దు అని చెప్తోంది. వీళ్ళిద్దరి మధ్యలో ఈ సంఘర్షణ జరుగుతూ ఉండగానే ఆ బాంబు పేలిపోయింది. ఆ పిల్ల చేతిలోనే ఆ బాంబు పేలిపోయేసరికి పాప ఆ పిల్ల చనిపోయింది, ముక్కలు ముక్కలు అయిపోయింది. ఆ తల్లి